సార్.
ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పేవన్నీ శ్రీరంగని, చేసే పనుల్లో ఒక్కటన్నా ఇది తప్పు అని చెప్తే అది తప్పు చెప్పినటువంటి వాళ్ళని తక్షణమే జైల్లో వేయాలి అనే ఆలోచన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం. రోజు ఒకరు ఈ ఎవరైతే సోషల్ మీడియాకి సంబంధించి ఏదన్నా ఒక పోస్ట్ పెట్టారని చెప్పి వెంటనే నిన్న ఒకరిని పెట్టారు జైల్లో మా నియోజకవర్గం. ఈ రోజు అబ్బూరి శ్రీనివాసరావు అని అతను హైదరాబాద్ లో ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఆయనకి ఎవరో పెడితే ఈయన అదేదో ఇంకొకరికి పెట్టాడు ఫార్వర్డ్ చేసి. ఆ ఫార్వర్డ్ చేశాడని చెప్పి హైదరాబాద్ రేత్రి రాత్రి పూట వెళ్ళి రాత్రి నుంచి దారిని తీసుకుని వచ్చి ఇవాళ పోలీస్ స్టేషన్ లో వాళ్ళు ఇష్టం. అయితే నిజాలు మాట్లాడేదానికి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, సోషల్ మీడియాలో ఇలా వీళ్ళు చెప్తున్నారు, ఎవరినైనా అలా పెడుతున్నారా? అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మాకు సంబంధించి మేము ఇన్ఛార్జీలకు సంబంధించి మాకు గాని వాళ్ళు మమ్మల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎక్కడైతే మటుకు వాళ్ళకి మధ్యకి ఆ ఆంక్షలు లేవు. అది YSR Congress Party వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళకే ఆంక్షలు వర్తిస్తాయా? అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వర్తించవు. ఏమండి, ఏంటండి ఈ దుర్మార్గాలు ఏంటండి? వీటిని ఎంతవరకు తీసుకెళ్తారు? కంపల్సరిగా ప్రతి ఒక్కడికి వాడికంటూ ఒక మనసు ఉంటుంది. ఆ మనసుకంటూ వాస్తవాలు చెప్పాలనే ఆ ఆలోచన ఉంటుంది. వాస్తవాలు చెబితే కూడా జైల్లో పెట్టి ఇది ఎలా ఉంది ఈ పరిపాలన అనే దాన్ని స్వేచ్ఛగా ఎవరు మాట్లాడేదానికి కూడా అవకాశం. అదే ఇంకా పేదవాళ్ళు ఎవరైనా మాట్లాడితే మీ పెన్షన్ కట్ చేస్తారు, ఎవరైనా పేదవాళ్ళు ఏమైనా మాట్లాడితే మీకు రేషన్ కట్ చేస్తారు. ఇవాళ ఆ ఈపూర్ నుంచి మొన్న ఏదో బియ్యం మర్నేపించుకుందాం కాస్త ఆ పిండికి అని చేస్తే తీసుకొని వినకుండా తీసుకుపోతుంటే ఇరవై కేజీలు మూట బియ్యం ఉన్నాయని దాన్ని పోలీసులు పట్టుకొని ఇది రేషన్ బియ్యం అని చెప్పి అతని దగ్గర మరి అన్ని విధాలుగా అతని మీద కేసు పెడతాను బెదిరి మరి పదివేలు కొట్టేసి. ఇలాంటివన్నీ ఈ పోలీసులకు గాని ప్రభుత్వానికి గాని ఎక్కడా కనిపించట్లా. అది ఈపూరు అబ్బాయి పాపం కొనికుంటలో ఈపూర ఒక ఆమె ఉండి అయ్యా నేను పోలేను ఆడిదాకా పోమని పంపిస్తే అవి తీసుకొచ్చుకొని బియ్యం బియ్యం మన్నేసుకొని దోశ పిండికి ఏర్పాటు చేసుకోవటానికి ఇవన్నీ చాలా మార్గాలు చేస్తున్నారు. Chandrababu Naidu గారు గాని, లోకేష్ గారు గాని, మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు గాని, మరి ఇక్కడ జరుగుతున్న అత్యాచారాలకు గాని, ఇక్కడ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలకు గాని ఎక్కడ కూడా వాటి మీద అయితే ఏ ఆంక్షలు లేవు. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అబ్బూరి శ్రీనివాసరావు అనే అతను చాలా ఎడ్యుకేటెడ్, అతను ఎంప్లాయీ, అతను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, అతని జీవితానికి ఆధారం కూడా తీసేయాలనే ఉద్దేశంతో మీరు పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారంటే ఇంతకంటే దుర్మార్గం ఉందా అని అడుగు. పోస్టులు ఆయన పెట్టలా, ఎవరో పెట్టిందాన్ని ఈయన పక్కకే షేర్ చేశాడు. ఇది కూడా పెద్ద నేరం అయిపోయిందని ఇవాళ నిన్న ఒకరిని అట్ట తీసుకొచ్చి లోపలేశారు, ఇవాళ ఇతను తీసుకొచ్చి మళ్ళా రిమాండ్ చెప్పిస్తారు. ఇప్పుడు అదే చెప్పరు, ఏ ఏయో కేసులు పెట్టి ఆ కేసులన్నీ పెట్టి ఆ అతన్ని ముద్దాయిగా చూపించి పద్నాలుగు రోజులు పదిహేను రోజులు నెలల తరబడి రిమాండ్ చెప్పిస్తారు. ఇది ఎక్కడ పాలన, ఇది ఎక్కడ ఇవన్నీ కూడా ఈ తప్పులన్నీ కూడా ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజల నుంచి సరైన సమాధానం కంపల్సరీగా వస్తుంది, అందులో ఎక్కడా కూడా సందేహం లేదని ఈ సందర్భం. వినుకొండ నియోజకవర్గంలో కూడా చూస్తే పోలీస్ స్టేషన్ కి పోవాలంటే భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇవాళ ఈపూరు పోలీస్ స్టేషన్ ఉందంటే అతను హెడ్ కానిస్టేబుల్ అంట, రైట్ రైటర్ గారు. అతను ఆ భాష అతను గాని అక్కడ ఉన్న ఎస్ఐ గారు గాని ఆ భాష వినలేము. పోలీస్ స్టేషన్ అంటే బూతులు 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 అన్నట్టుగా మాట్లాడుతున్నారు పోలీస్ స్టేషన్ కాడికి పోతే. ఇది ఏ పబ్లిక్ కి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? పోలీసు వ్యవస్థలో పోలీస్ స్టేషన్ కి ఫ్రెండ్లీగా వెళ్ళాలన్నారు, గౌరవంగా ఉండాలన్నారు. ఇవన్నీ తీసేసి ఈ రోజు ఇలాంటి మీరు గబానా YSR Congress Party అయిన పోలీస్ స్టేషన్ పోగానే మీరు తొందరగా బయటికి పోండి, తొందరగా బయటికి పోండి అంటే కంప్లైంట్ ఇచ్చే అంత సమయానికి కూడా అక్కడికి పోకూడదంట. అక్కడికి పోతే పోలీసులు భయపడుతున్నారు. ఏంటి అంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇది చేస్తున్నారు, ఇంకొక సెకండ్ ఎమ్మెల్యే గారు దాని మీద మళ్ళా ఆయన ఆయన ఏది ఇంకో ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన ఆయన కూడా ఇదే పరిస్థితి. ఆయన వాళ్ళు చేసేవన్నీ వాళ్ళ నీతులు చెబుతారు ఎదుటి వాళ్ళకి, ఎదుటి వాళ్ళకి నీతులు చెబుతారు. ఆ నీతుల్ని ఒకసారి మీకు మిమ్మల్ని మీ మీ ఆత్మ పరిశీలన చేసుకోండి అని మరొకసారి తెలియపరుచుకుంటూ, వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలన, కూటమి పాలన, రాక్షస పాలన కొనసాగిస్తున్నటువంటి వాళ్ళకి అన్ని అబద్ధాలతోటే చెప్తారు, అబద్ధాలే మాట్లాడతారు, అబద్ధాలే ప్రజలకు చెప్తారు. ఒక్కొక్కటి చెప్తుంటే ఎంత దారుణంగా చెప్తారు. వినుకొండలో జరిగేది అది వైజాగ్ లో జరుగుతుందంటారు, వైజాగ్ లో జరిగేది వినుకొండ. వాళ్ళు ఏదైనా చెప్పగలరు. ఇలా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ఇదే పవన్ కళ్యాణ్ గారు ఓ ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఆ మాటలన్నీ మరి ఈ రోజు పక్కన పెట్టి నలభై ఏడు దాంట్లో నలభై ఏడు సంస్థలకి ఆక్షన్ టెండర్ పిలిచారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తా సిద్ధం చేసి అది కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా ఇక్కడున్న లోకేష్ గారిని, ఇక్కడున్న చంద్రబాబు గారు, పవన్ గారు సపోర్ట్ తోటే జరుగుతుందిగా, లేకుండా ఎక్కడా జరిగేది కాదు. అదే విధంగా ప్రైవేట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు. అసలు ఏమీ చేయలేదన్నారు. నాలుగు కాలేజీలు రన్నింగ్ లో ఉంటే YSR Congress Party పాలనలో పదిహేడు కాలేజీలని పర్మిషన్ తీసుకొచ్చి వాటిని కన్స్ట్రక్షన్ లో పెడితే అసలు ఇప్పుడు రన్నింగ్ లో దాదాపుగా ఐదు కాలేజీలు రన్నింగ్ లో పెట్టి నడుస్తున్నాయి. ఇంకా పులివెందుల ఇవన్నీ పూర్తిగా పూర్తి స్థాయిలో ఇంకా తుది మెరుగులు దిద్దుతున్నారు. అలాంటి వాటిని అన్ని అంతా అయిపోయి ఫైనల్ స్టేజ్ లో ఉన్న పులివెందుల కాలేజీ ఏమీ కాలేదు. ఇలాంటి అబద్ధపు మాటలు మీటింగుల్లో చెప్పడం తప్ప అవన్నీ చెప్పటం, ఇవన్నీ అది కరెక్ట్ కాదు ఇది అని ఏదైనా సోషల్ మీడియాలో నోరెత్తితే, గొంతు ఎత్తితే ఆ గొంతు పిసికేదానికి ప్రయత్నం జరుగుతా ఉంది. అందుకే ఈ ఇలాంటి సోషల్ మీడియా వాళ్ళందరినీ భయభ్రాంతులను చేసి ఎవరికి ఆ స్వతంత్రంగా మాట్లాడేదానికి గాని స్వతంత్రంగా ముందుకు పోయేదానికి గాని అవకాశాలు లేని విధంగా చేస్తారు. ఇది సబబు కాదని, ఇది కరెక్ట్ కాదని, ఇప్పటికైనా ఇంకా కోర్టుకు పెట్టలేదు, అతన్ని వదిలిపెట్టండి. అది నేరం చేసినట్టుగా రాత్రిపూట తీసుకొచ్చి ఎవరిని చూడకుండా లోపల వేసి మీరు చేస్తున్న దుర్మార్గాలు ఇది కంపల్సరిగా దీనికి ఇంతకి ఇంత మీరు మీకు అది కూడా అర్థమైద్ది అని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఎదుటోళ్ళు బాధ లేదో మీకు కూడా ఒక టైంలో అర్థమవుతాయని కూడా మరి ఒకసారి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.